ఏపీ సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. విహంగ వీక్షణం ద్వారా ప్రాజెక్టు పనులను పరిశీలించారు. అనంతరం ప్రాజెక్టు పురోగతిపై అధికారులు, ఇంజనీర్లతో ఆయన సమీక్షించనున్నారు. ప్రాజెక్టు పనులు, నిర్వాసితులు పునరావాసంపై చర్చించనున్నారు. సీఎం పర్యటనతో పోలవరం నిర్మాణం, పునరావాసం, పరిహారంపై స్పష్టత వస్తుందని రైతులు, నిర్వాసితులు ఆశలు పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రాజెక్టు నిర్మాణ పనులను పూర్తి చేసేందుకు కూటమి సర్కారు వడివడిగా అడుగులు వేస్తుంది. ఈ దిశగా చేపట్టే పనుల షెడ్యూల్ను సీఎం వెల్లడించనున్నారు.
ఏం పర్లేదు, మాకు మట్టి అంటకుండా తిప్పుతున్నాం అంతే. మాకు ఎందుకంటే ఎంట్రీ మట్టి అంటదు, కొంచెం నీట్గా గంటలు వచ్చేస్తుంది కదా.
ఈ టన్నెల్ సార్ గ్యాప్ దీనికి డయాఫ్రమ్ వాల్ ఈ డయాఫ్రమ్ వాల్ వర్క్ జరుగుతుండగా ప్యారలల్గా we want gap so ఈ డయాఫ్రమ్ వాల్ కొంత అయిన తర్వాత we start
yeah
అక్కడి నుంచి ఇక్కడికి ఉన్నది గ్యాప్ టూ సార్. ఇది సెవెంటీన్ ఫిఫ్టీ మీటర్స్. సో ఈ చిన్నది మనం already completed sir. Concrete wall లా కనిపిస్తుంది కదా గ్యాప్ కంప్లీట్
కనపడి చూశాను, అది కూడా చూశాను. ఆ హైట్ వస్తుంది, కొంచెం పెరుగుతుందా?
మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్.
అయిపోయింది అది.
కంప్లీట్ అయిపోయింది సార్.
ఓకే, అదమ్మా చాలాసార్లు చూస్తూనే ఉన్నాం కదా.
ఇప్పుడు ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
సార్
దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ క్రోర్స్
ఇది ఒక త్రీ హండ్రెడ్, అది ఒక nine ninety, twelve hundred, thirteen hundred crores,
టోటల్గా కవర్ cover వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది టూ థౌజండ్ క్రోర్స్ కింద sir
two thousand crores.
net of effect.
రెండు వేలు two thousand crores two hundred crores ఇప్పుడు వాళ్ళు twelve thousand twelve hundred twelve thousand crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు
ఆ హెడ్స్ రాయండి. No, it's okay. I'm asking ఇవి నష్టం ఎంత?
దాని దానివల్ల నష్టం two thousand two thousand crores
Two thousand crores head wise అది.
డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide guide walls
సార్. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్. అది ఇందాక చూసింది.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టేది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే టెస్ట్ సార్, అది మంత్ ఎండింగ్ వస్తుంది.
క్లియర్ క్లియర్ ఇచ్చి వస్తుంది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది ఒకటి చూపిస్తాను సార్, పక్క పక్క లైన్.
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది. ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు. దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని
ఇది ఒరిజినల్గా clay land,
original clay sir అది శాండ్.
clay land అదే నేను అడిగేది, అది శాండ్ ల్యాండ్.
ఎస్.